శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2022 సంవత్సరంలో జనవరి నెలలో సంక్రాంతి పర్వదినం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఉత్తరాయణ పుణ్యకాలం అనేటువంటిది ఎప్పటి నుంచి మొదలవుతుంది, అలాగే ఈ పుణ్యకాలంలో ఏం చేస్తే మంచి శుభ ఫలితాలని పొందవచ్చు, అలాగే చాలామంది కామెంట్స్లో అడిగిన విషయం ఏంటంటే జాతకరీత్యా పితృదోషం ఉన్నవాళ్ళు ఏ రకమైన పరిహారాలు చేసుకోవాలి, ఇటువంటి అనేక అనేక విషయాల గురించి కూలంకషంగా మీకు తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. ఇది చెప్పే ముందు ఒక్క విషయం ఏమిటంటే, ఈ నెల చాలామంది పండితులు, పంచాంగకర్తలు సంక్రాంతి పర్వదినం జనవరి 14 వస్తుందని కొంతమంది, కాదు కాదు జనవరి 15వ తారీఖు సంక్రాంతి అని కొంతమంది విభిన్న వాదనలు చేయటం అనేటువంటిది జరుగుతోంది. అయితే ఇక్కడ దృగ్గణిత సిద్ధాంత రీత్యా ఎవరైతే జనవరి 14వ తేదీ మధ్యాహ్నం 2:30 సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం అనేటువంటిది జరుగుతోంది అని చెప్పి తీర్మానం చేయటం జరుగుతోంది. అయితే ఇక్కడ దృగ్గణిత రీత్యా ఉన్నటువంటి అంశాన్నే మనం పరిగణనలోకి తీసుకోవాలి. దృగ్గణిత సిద్ధాంత రీత్యా జనవరి 14వ తేదీన మధ్యాహ్నం 2:30 మకర రాశిలోకి రవి ప్రవేశం అనేటువంటిది జరుగుతోంది. కనుక జనవరి 14 మకర సంక్రాంతి అవుతుంది. అయితే ఇక్కడ మకర సంక్రమణం ఎప్పుడు వచ్చింది అనేటువంటిది క్లియర్ అయింది. మనం ఈ మకర సంక్రాంతికి ఏం చెయ్యాలి అని అంటే, ఇందాక నేను చెప్పినట్లుగా పితృదోషం ఉంది జన్మ జాతకరీత్యా అని ఎవరికైతే సిద్ధాంతులు తెలియచేస్తారో వారు చేయవలసినటువంటి చిన్న చిన్న పనులు మీకు ఇక్కడ తెలియచేస్తాను. మీకు కుదిరినంత వరకు ఈ పనులను గనక చేయగలిగితే పితృదోషాన్ని నివారించుకోవచ్చు. అయితే అసలు పితృదోషం అంటే ఏమిటి, దాని తాలూకు దుష్పరిణామాలు ఎలా ఉంటాయి, వ్యక్తిగత జన్మజాతకాన్ని ఎవరికి వాళ్ళు చూసుకోవటం కుదరదు గనక జన్మజాతకాన్ని చూసుకోలేనటువంటి వాళ్ళు ఎవరైతే వారి ఇంట్లో నేను చెప్పబోయేటువంటి ఈ సమస్యలు ఉంటాయో వాళ్ళందరూ పితృదోష బాధితుల కింద భావించవచ్చు. జన్మజాతకం చూసేటట్లయితే ఖచ్చితంగా ఇది పితృదోషమే నిర్ధారించవచ్చు. వాటిల్లో మొట్టమొదటిది ఏంటంటే అసలు సంతానం కలగకపోవటం. అంటే ఎవరికైతే సంతానం కలగదో వాళ్ళు పితృదోష బాధితుల కింద భావించవచ్చు. సర్పదోషం ఉన్నప్పుడు కూడా సంతానం కలగదు. కానీ అది సర్పదోషమా పితృదోషమా అనేది ఎప్పుడు తెలుస్తుంది? జన్మజాతకం పరిశీలిస్తేనే తెలుస్తుంది. కనుక నిస్సంతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పితృదోష బాధితుల కింద భావించవచ్చు. అలాగే ఎవరికైతే కేవలం స్త్రీ సంతానం మాత్రమే కలుగుతుందో వారు కూడా పితృదోష బాధితుల కింద గుర్తించవచ్చు. అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరి ఇంట్లో అయితే తరచూ ఆర్థిక ఇబ్బందులు ఏర్పడుతుంటాయో అది కూడా పితృదోషానికి ఒక సూచన. గతంలో చనిపోయిన వాళ్ళు, పితృదేవతలు అంటే ఎవరు? చనిపోయిన వాళ్ళకి చేయవలసినటువంటి కార్యక్రమాలు కానీ, ఆ చనిపోయిన వారు బ్రతికి ఉండగా వారి సంతానం వారికి సరైనటువంటి ఆలనా పాలనా చూడనప్పుడు ఆ జీవుడు వేదనతో మరణించి పైకి వెళ్ళినప్పుడు పితృదేవతలు ఆశీర్వదించవలసినటువంటి స్థానంలో శపించడం జరుగుతుంది. ఈ పితృదోషం గురించి పర్ఫెక్ట్గా మరొక వీడియో మీకు చేస్తాను. అయితే ఏంటంటే బ్రీఫ్గా ఇక్కడ చెప్తాను, కాలం చాలదు కనుక. ఎవరైతే తల్లిదండ్రుల్ని చూడకుండా ఉన్నప్పుడు వాళ్ళు మరణిస్తారో వాళ్ళు వాళ్ళ తర్వాత తరాలని ఆశీర్వదించడానికి బదులు శపించడం జరుగుతుంది. అది జన్మ జాతకంలో ఆ వ్యక్తికి కొంతవరకు ప్రాప్తిస్తుంది. ఆ వ్యక్తి సంతానానికి పితృదోషంగా సంప్రాప్తం అవుతుంది. ఆ సంప్రాప్తమై తరతరాలు అది బాధించేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక బ్రతికి ఉండగా తల్లిదండ్రుల్ని చక్కగా చూడండి. అలాగే మరణించిన తర్వాత వారికి చేయవలసినటువంటి సమస్త ఉపచారాలన్నీ చెయ్యండి, పితృకార్యాలన్నీ సక్రమంగా చెయ్యండి. ఇలా చేస్తే వాళ్ళకెంత లాభమో తర్వాత విషయం, కానీ ముందు మనకి అత్యంత అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు వచ్చాయి అని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సరే, పితృదోషానికి మరొక ముఖ్యమైన సూచన ఏంటంటే తరచుగా ఆర్థికపరమైన ఇబ్బందులు రావటం, రుణాలు తీరకపోవటం, ఎంత కష్టపడ్డా ఫలితం లేకపోవటం, ఇది కూడా ఒక రకమైన పితృదోషమే. అలాగే మరొక ముఖ్యమైనటువంటి సూచన ఏమిటంటే ఎవరింట్లో అయితే తరచుగా అనారోగ్యాలు, యాక్సిడెంట్స్, తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు చనిపోవటం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయో వాళ్ళకి కూడా వంశానుగతంగా పితృదోషం ఉన్నట్లే లెక్క. ఇక మరొక విషయం ఏంటంటే పితృదోషం ఉన్నటువంటి వారు వాళ్ళు ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా అసలు సక్సెస్ అవ్వదు. ఎంతో కష్టపడతారు. ఒక పని కోసం 24 గంటలు 365 రోజులు సంవత్సరాల తరబడి కష్టపడ్డా కూడా వాళ్ళకి కలిసి రాదు. ఇటువంటివన్నీ కూడా పితృదోషానికి సూచనల కింద భావించవచ్చు. జన్మజాతకం చూస్తే ఇది ఏ రకమైన పితృదోషం లేదా ఏ రకమైన గ్రహదోషం అనేది చెప్పవచ్చు. మీలో ఎవరికైనా సరే ఇటువంటి దోషాలు ఉండేటట్లయితే వారు ఆ పితృదోషాన్ని తొలగించుకోవటం కోసం ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఉన్న రోజే ఈ మకర సంక్రమణం, అంటే సంక్రాంతి రోజు. మకర సంక్రమణం అంటే ఏంటంటే రవి మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం ఈ 12 రాసుల్లో ఎప్పుడైతే మకర రాశిలోకి ప్రవేశిస్తాడో ఆ క్షణం నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. ఈ ఉత్తరాయణ పుణ్యకాలం మొదలైన దగ్గర నుంచి పితృదేవతలు ఆకాశంలో ఎదురు చూస్తూ ఉంటారు. మా తరువాతి తరం వారు అంటే మా వంశస్థులు మాకు ఏ రకమైనటువంటి సేవ చేస్తారు, మా కోసం ఏ రకమైనటువంటి పనులు చేస్తారు అని వాళ్ళు పైన ఎదురు చూస్తూ ఉంటారట. వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నప్పుడు మీరు వారి ప్రీత్యర్థం అంటే తండ్రి గారు, తాతగారు అలా మీకు పైన 7 తరాల పాటు మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. మీరు చేసే మంచి పనుల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. సంక్రాంతి రోజున మీరు చేసేటువంటి దాన ధర్మాల కోసం కూడా ఎదురు చూస్తూ ఉంటారు. కనుక ఇటువంటి రోజున మీరు ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించిన తరువాత మీరు ఈ రోజున కూష్మాండ దానం చెయ్యాలి. కూష్మాండం అంటే గుమ్మడికాయని దానం చెయ్యాలి. అలాగే కొంతమంది అవకాశం ఉంటే చెప్పులు, గొడుగు, ధాన్యం ఇటువంటివన్నీ కూడా దానం చేయవచ్చు. అలాగే నువ్వులు కూడా దానం చేసేటట్లయితే పితృదేవతలకి నువ్వులు అత్యంత శుభప్రదమైనవి. కనుక ఈ రోజున నువ్వులు దానం చేస్తే వాళ్ళకి అనంతకోటి పుణ్య ఫలితం లభిస్తుంది. పితృదేవతలకు లభిస్తే మాకేంటని అనుకోవడానికి వీల్లేదు. వాళ్ళకి సంతోషం కనుక కలిగేటట్లయితే మన తరతరాలు బాగుండాలని దీవించడం జరుగుతుంది. కనుక చాతుర్వర్ణాల వారు అందరూ వారి వారి స్థాయి కొద్దీ ఆ సమయంలో నేను చెప్పినటువంటి దానాలని చేస్తే వాళ్ళ పైనటువంటి వంశస్థులందరూ కూడా చక్కటి ఆశీర్వచనాన్ని ఇవ్వటం జరుగుతుంది. మీ నుంచి మీ తర్వాత తరాల వాళ్ళు కూడా మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఇక ఆ రోజున కుదిరితే అన్నదానం చేయండి. ఇటువంటి మంచి ఫలాలు చేసి మీ పైన వాళ్ళని తలుచుకోండి. అంటే ఎవరైతే మీ పైతరంలో తండ్రి గారు, తాతగారు, వాళ్ళ నాన్నగారు వాళ్ళు పరమపదిస్తారో వాళ్ళని తలుచుకుని ఈ దాన కార్యక్రమాలు కనుక ఈ రోజున చేసేటట్లయితే మీకు కనుక నేను చెప్పిన బాధల్లో ఏ రకమైన బాధలు ఇబ్బందులు ఉన్నా ఆ దోషాలన్నీ తొలగిపోతాయి. అయితే ఎంతవరకు చెయ్యాలి, ఎంతమందికి అన్నదానం చేయాలి, ఏ స్థాయిలో ఈ దాన కార్యక్రమాలు చేయాలి అని అంటే ఎవరి వారి వారి స్థాయి కొలది చేస్తే సరిపోతుంది. మీకు ఇద్దరికి అన్నం పెట్టగలిగినటువంటి స్తోమత ఉంటే ఇద్దరికే అన్నం పెట్టించండి. ఏ స్థాయి ఉంటే ఆ స్థాయికే చేయండి, స్థాయికి మించి చేయవద్దు. మీ మీ ఆర్థిక స్తోమత మేరకు గనక చేసేటట్లయితే మీ వంశస్థులు, మీ పితృదేవతలు శాంతించి మీకు సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్య ఐశ్వర్యాలని ఇస్తారు, ఇచ్చి తీరతారు. పితృదేవతలు దేవతల కంటే చాలా శీఘ్రమైనటువంటి ఫలితాలు ఇస్తారు. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. కారణం ఏంటంటే వాళ్ళు వాళ్ళ తర్వాతి తరంలో ఉన్న వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ అంశాలని దృష్టిలో పెట్టుకోండి. ఈ పితృదోషం గురించి మరొక వీడియోలో మీకు కూలంకషంగా తెలియచేస్తాను. కనుక నేను చెప్పినటువంటి విషయాలను దృష్టిలో పెట్టుకుని సముచితంగా దానాది కార్యక్రమాలు చేసి చక్కటి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.